హాయ్ ఫ్రెండ్, చూడండి కర్రీ అయితే చికెన్ కర్రీ. చూడండి ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తాను. ఆయిల్ వేసాను చూడండి, పచ్చిమిర్చి, చూడండి పచ్చిమిర్చి వేసేసా, గోలుతుంది. బిర్యానీ ఆకు, చూడండి బిర్యానీ ఆకు ఇట్లా గోలుతుంది. ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు అయితే వేసాను. కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, చూడండి కొద్దిసేపు మూత పెడితే ఇట్లా అల్లం కొంచెం గోలేదాకా చూద్దామండి. ఓకే అండి, మంచిగా గోలిపోయినాయి. చికెన్ వేస్తున్నాం. చూడండి చికెన్ అయితే వేసాను. కొద్దిసేపు మూత పెడతా, చూద్దామండి ఎలా అయిందో. అయిపోయిందండి. దీనిపైనుంచి కొంచెం కొంచెం అల్లం వేస్తున్నా, స్మెల్ బాగా కర్రీ టేస్ట్ బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అండి ఇట్లా.
కారం వేస్తున్నాండి, ముక్కకు సరిపోయేంత కారం. నేనైతే కలిపేస్తున్నా, కారం వేసాను కదా. కొద్దిసేపు మూత పెడతా, చూద్దామండి ఎలా అయిందో. చూడండి, నూనెలో అయితే మంచిగా పీసెస్ ఉడుకుతున్నాయండి. చూడండి, మంచిగా కారం అయితే పడుతుంది. ఇంకా కొద్దిసేపు మూత పెడతాము, చూద్దామండి ఎలా ఉందో. చూడండి, మంచిగా కారం అయితే ముక్కకు పట్టిందండి. చూడండి, వాటర్ అయితే పోస్తున్నాండి కొంచెం. చూడండి, కుడికప్పుడు కలిపి పోస్తున్నాను. పొడి పొడిగా వేస్తే ఇట్లా గడ్డలు గడ్డలు అవుతున్నాయి. ధనియాల పొడి, గరం మసాలా. చూడండి, అవన్నీ అయితే వేసాను, కలుపుతున్నాను. కొద్దిసేపు మూత పెడతా. చూడండి, మంచిగా అయితే పీసెస్ ఉడుకుతున్నాయండి. వాటర్ పోస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది చికెన్. పుదీనా కొత్తిమీర వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, చూడండి చికెన్ అయితే రెడీ అయిపోయింది మా ఇంట్లో. చూడండి.